హాయ్ అండి, welcome to my channel. మనమైతే ఇంతకుముందు క్లాస్ వరకు ఏం నేర్చుకున్నామంటే మలివేద కాలం యొక్క రాచరిక రాచరిక వ్యవస్థ, సామాజిక వ్యవస్థ గురించి తెలుసుకున్నామండి. ఇక మనం ఆర్థిక వ్యవస్థ గురించి, మత పరిస్థితి గురించి తెలుసుకుంటే మనకి వేద నాగరికత కంప్లీట్ అవుతుందండి. ఇక్కడ మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. ఒక ఫైవ్ డేస్ నాకు వీడియోస్ చేయడం అనేటువంటి కుదరదు. ఫైవ్ డేస్ తర్వాత ఇంకా కొంచెం ఫాస్ట్గా మన సిలబస్ అనేటువంటిది ఇంకా కంప్లీట్ చేసుకుందాం. ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్న తర్వాత ఒక ఫైవ్ డేస్ మాత్రం అర్థం చేసుకోండి. ఇంతకు ముందు వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి. నేను మొత్తం గ్రూప్ టూ సంబంధించి సింధు నాగరికత వీడియోస్ అన్ని పోస్ట్ చేశాను, వేద నాగరికత వీడియోస్ పోస్ట్ చేశాను. ఇంక ఇది చెప్తే మనకి మలివేద నాగరికత అనేది కంప్లీట్ అయిపోద్దండి ఈ క్లాస్తోని. నెక్స్ట్ ఒక ఫైవ్ డేస్ గ్యాప్ తీసుకున్న తర్వాత నేను నెక్స్ట్ డే నుంచి నేను డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా కొంచెం ఫాస్ట్గా సిలబస్ కంప్లీట్ చేసుకుందామండి. సరే అండి, మొదలు పెడదాం. మనకి మనకి మలివేద కాలం చూసుకుని క్రీస్తుపూర్వం వెయ్యి నుంచి ఆరు వందల మధ్య ఉందండి. ఇందులో మనం ఇప్పుడు ఆర్థిక వ్యవస్థను డిస్కస్ చేసుకుంటున్నాము. వ్యవసాయం ఇక్కడ ముఖ్య జీవనాధారం అన్నమాట. ఆర్థిక వ్యవస్థ మన మలివేద నాగరికతలో వ్యవసాయం అనేటువంటి ముఖ్య జీవనాధారం. కానీ తొలివేద నాగరికత వచ్చేటప్పటికి పశుపోషణకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. కానీ ఇక్కడ పశుపోషణ సెకండ్ ప్లేస్ ఇచ్చారు. అంటే మలివేద నాగరికతకి తొలివేద నాగరికతకి డిఫరెన్స్ అనేది మీరు గమనించండి. నెక్స్ట్ పన్నుల వ్యవస్థను ప్రవేశపెట్టారు. కానీ మనకి తొలివేద నాగరికతలో పన్నుని స్వచ్ఛందంగా బలి అనే పన్నుని ప్రజలు చెల్లించారు. కానీ ఇక్కడ మొట్టమొదటిసారి ప్రవేశపెట్టారు. ఇక్కడ మనకి వేరియేషన్ గుర్తించండి. వర్తక వాణిజ్యాలు డెవలప్ అయ్యాయి అనమాట. ఎప్పుడైనా సరే వర్తక వాణిజ్యాలు డెవలప్ అయితే ఏమవుతుంది, పట్టణాలు అనేటువంటివి రూపుదిద్దుకుంటాయి. అంటే గ్రామాలు గ్రామాలు కాస్త తర్వాత ఏమవుతుంది, వర్తక వాణిజ్యాలు కనుక ఒక ప్లేస్కి ఒక ప్లేస్కి ట్రాన్స్పోర్ట్ అయితే అయ్యిందంటే ఆ చుట్టుపక్కల అన్నీ కూడా గ్రామాలన్నీ ఒక ఒక మధ్యలో ఒక ప్లేస్ ఉందంటే అది ఒక అంటే అక్కడ బాగా వర్తక వాణిజ్యాలు అనేటువంటి బాగా డెవలప్ అవుతాయండి. అందుకని చెప్పి వర్తక వాణిజ్యాలు డెవలప్ అయ్యాయి కాబట్టి పట్టణాలు వెలిసాయి అనమాట. అంటే మనది ఆర్యుల యొక్క నాగరికత ఏంటండి, గ్రామీణ నాగరికత కదా. సో మనకి ఇవి మాత్రం కౌశాంబి, శ్రావస్తి, కాశీ ఇంకా మొదలైనవి పట్టణాలు వెలిసాయి అనమాట. అంటే ఈ మనకి వర్తక వాణిజ్యం డెవలప్ అవ్వడం వల్ల పట్టణాలు వెలిసాయి. కానీ సింధు నాగరికత అది అసలు మనకి ఫస్ట్ నుంచి పట్టణ నాగరికత, ఇప్పుడు వీళ్ళది మనకి గ్రామీణ నాగరికత అనమాట. నెక్స్ట్ ఇనుప నాగలి, కొడవలి మొదలైన వ్యవసాయ పరికరాల వల్ల వ్యవసాయ దిగుబడి అనేటువంటి పెరిగిందనమాట. ఇనుప నాగలి అండి, మనకి తొలివేద నాగరికతలో అయితే చెక్క నాగలిని ఉపయోగించారు. ఇక్కడ ఇనుప నాగలి, కొడవలు ఉపయోగించడం వల్ల ఏమైందంటే వ్యవసాయ దిగుబడి పెరిగిందనమాట. వరి, గోధుమ, బార్లీ, నూనె గింజలు, ఇంకా చిక్కుళ్ళు, నువ్వులు కూడా ఉంటాయని మొదలైన పంటలు పండించారనమాట. పశువుల ఉత్పత్తికి ప్రాధాన్యత మాత్రం తగ్గలేదు. అంటే మనకి తొలివేద నాగరికతలో కూడా పశువుల ఉత్పత్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఇక్కడ కూడా వీటికి ప్రాధాన్యత తగ్గలేదు. ఇవి వీటిని పండించారు, వాటితో పాటు ఇక్కడ కూడా తగ్గలేదు. అంటే తొలివేద నాగరికత, మలివేద నాగరికత రెండింటిలో కూడా పశువుల ఉత్పత్తులు ప్రాధాన్యత తగ్గలేదు. నెక్స్ట్ సాకృతి అంటే ఏంటని అడగచ్చు, అంటే పేడ అనమాట. కరిష్మా, సాకృతి అంటే పేడ, కరిష్మా అంటే ఆవు పేడ మొదలైన సహజ ఎరువుల్ని ఇక్కడ ఉపయోగించారనమాట. వ్యవసాయం ముఖ్య జీవనాధారం కదండి. సో పశుపోషణ ఉపయోగించేవారు. సో పశుపోషణలో మనకి వ్యర్థాలన్నింటినీ కూడా వ్యవసాయంలో ఉపయోగించేవారు అనమాట. నెక్స్ట్ వర్తకుల చేతి వృత్తుల శ్రేణి వ్యవస్థ ఏర్పడింది అనమాట. ఒక శ్రేణుల్లో ఒక సంఘాల్లో ఫామ్ అయ్యారన్నమాట వర్తకుల చేతి వృత్తుల వల్ల. ఇక్కడ ఒక ఇక్కడ వచ్చేటప్పటికి ఏమైందంటే మళ్ళీ నాగరికత వచ్చేటప్పటికి శ్రేణులు లేదా ఒక సంఘాల్లో ఫామ్ అయ్యారు. నెక్స్ట్ ఇనుమ, రాగి లోహాలు యూజ్ చేశారన్నమాట వీళ్ళు. వీళ్ళు ఇనుమ, రాగి లోహాలు ఉపయోగించారన్నమాట. నెక్స్ట్ కాశ్యపద పాద నాణెముల వల్ల వస్తు వినియోగం సుగమం అయిందన్నమాట. అంటే కాశ్యపద పాదాన్ని నాణెములు ఇక్కడ వచ్చాయి మలివేద నాగరికతలో. కానీ తొలివేద నాగరికతలో నాణెములు లేవండి. అక్కడ మనకి గోవుని మార్గ వస్తువుకు ఉపయోగించారన్నమాట.
సో మనకి ఇక్కడ మన నాణాలు వచ్చాయి కాబట్టి రుణాలు కూడా ఇచ్చారనమాట. ఇక్కడ ఇంతకుముందు కూడా రుణాలకు సంబంధించి డిస్కస్ చేసుకున్నాం కదా, రుణాలు ఇచ్చేవారిని పానీలు అని అంటారని చెప్పి ఇంతకు ముందు క్లాసులో డిస్కస్ చేసామండి. నెక్స్ట్ అన్ని సహా అగ్ని సహాయంతో అడవులను కాల్చి వ్యవసాయ ప్రాంతాలను పెంచిన పెంచినట్లు మనకి శతపథ బ్రాహ్మణం తెలియజేస్తుంది అనమాట. అంటే అగ్ని సహాయంతో అడవులను కాల్చారనమాట. కాల్చి వ్యవసాయ ప్రాంతాలు పెంచినట్లు శతపథ బ్రాహ్మణం మనకు తెలియజేస్తుంది. అలాగే ఎద్దులతో భూమిని దున్నడం తదితర వ్యవసాయ పనులు కూడా చేశారని చెప్పి మనకు శతపథ బ్రాహ్మణం తెలియజేస్తుంది అనమాట. శతపథ బ్రాహ్మణం తెలియజేస్తుంది. అంటే ఇక్కడ మనకి ఏ బ్రాహ్మణం అని చెప్పి అడగచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మలివేద నాగరికత వైదిక సంస్కృతంలో రాజన్యుల బ్రాహ్మణుల అధికారం సమాజంలో పెరిగిందనమాట. సో మలివేద నాగరికతలో ఏమైందంటే రాజన్యులకి అంటే రాజులకు బ్రాహ్మణులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. నెక్స్ట్ రెండవ పట్టణీకరణ మలివేద నాగరికత చివరి కాలంలో ప్రారంభమైందనమాట. తొలి వేద సో మనకి రెండవ పట్టణీకరణ రెండవ పట్టణీకరణ అంటే మొదటి పట్టణీకరణ ఎవరిదంటే సింధు ప్రజలు అనమాట. సో రెండో పట్టణీకరణ అనేటువంటిది మళ్ళీ చివరి కాలంలో ప్రారంభమైందనమాట. నెక్స్ట్ ఏంటి మనకి అందరితో మనకి మలివేద నాగరికతకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థ కంప్లీట్ అయిందండి. మనకి మత పరిస్థితులు అండి. ఇప్పుడు మత పరిస్థితులు డిస్కస్ చేసుకుందాము. యజ్ఞయాగాలు క్రతువులకు బ్రాహ్మణులకు విపరీతమైనటువంటి ప్రాముఖ్యం ఇవ్వబడింది. యజ్ఞయాగాలు క్రతువులకు బ్రాహ్మణులకు విపరీతమైన ప్రాముఖ్యం ఇచ్చారన్నమాట ఇక్కడ మనకి మలివేద నాగరికత వచ్చేటప్పటికి. ఋగ్వేద దేవ అంటే ఎందుకంటే మనకి యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం మనకి మలివేద నాగరికతలో వచ్చాయి కదండి. అందుకని చెప్పి యజ్ఞయాగాలు క్రతువులు బ్రాహ్మణులకు విపరీతమైన ప్రాముఖ్యత ఇచ్చిందన్నమాట మలివేద నాగరికతలో. తొలివేద నాగరికతలో లేదు యజ్ఞాలు అనేటువంటివి, మలివేద నాగరికత వచ్చేటప్పుడు యజ్ఞాలు వచ్చాయన్నమాట. ఏ ఋగ్వేద దేవుళ్ళు అయినటువంటి ఇంద్ర, వరుణ, అగ్నిదేవులు వీళ్ళు ఇంపార్టెంట్ దేవుళ్ళు కదండి, మనం డిస్కస్ చేస్తాం కదా. వారి ప్రాధాన్యత తగ్గింది తగ్గి ప్రజాపతి, మహేశ్వర, విష్ణు అనే త్రిమూర్తి ఆరాధన పెరిగిందన్నమాట. అంటే మనకి అక్కడ ఇంద్రుడు, వరుణి, అగ్ని అలాంటి ప్రకృతి శక్తిని పూజించారు. వీళ్ళు ఏం చేశారంటే ప్రజాపతి, మహేశ్వర, విష్ణు అనే త్రిమూర్తి ఆరాధన పెరిగిందన్నమాట. ఇక్కడ ఇక్కడ దేవుళ్ళు అని చెప్పి మనుషులను పూజించడం మొదలుపెట్టారన్నమాట ఇక్కడ. నెక్స్ట్ త్రిమూర్తి భావన మైత్రాయని ఉపనిషత్తు తెలియజేస్తుందన్నమాట. త్రిమూర్తి అనే భావన ఏ ఉపనిషత్తు తెలియజేస్తుందని అడగచ్చు. ఈ శతపథ బ్రాహ్మణ ఇలా ఏది ఏదైనా అడగచ్చు. కాబట్టి ఇక్కడ మైత్రాయని ఉపనిషత్తు అనమాట. అంటే మనకి కాన్సెప్ట్ అడిగినప్పుడు వేరే ఏమైనా ఇక్కడ మార్చి అడగచ్చు, లేదంటే డైరెక్ట్ క్వశ్చన్ కూడా అడగచ్చు. మరి త్రిమూర్తి భావన మైత్రాయని ఉపనిషత్తు తెలియజేస్తుంది అనమాట. శూద్రులు వేదపఠనం, గాయత్రి పఠనం చేయకూడదండి. ఇక్కడ చేయడానికి వీళ్ళు అలో చేయలేదన్నమాట శూద్రులకి. మన శూద్రులు అనేటువంటి మనకి మన వేదకాలంలో వచ్చింది కదండి. శూద్రులు శూద్రులు అనేటువంటిది మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదా. సో వాళ్ళకి ఏంటంటే వేదపఠనం, గాయత్రి పఠనం లేదా నెక్స్ట్ పూసన్ అనే శూద్రులు ప్రత్యేక దేవుడు ఉపయోగించారు. పూసన్ శూద్రులు ప్రత్యేక దేవుడు అనమాట. ఇతను ఇతని పేరు పోసన్ అనమాట. శూద్రులు ప్రత్యేక దేవుడు ఎవరైనా అడగచ్చు, పోసన్. మలివేద కాలంలో ఇంద్రుడి స్థానాన్ని ప్రజాపతి అంటే మనకి మళ్ళీ తొలివేద కాలంలో ఇంద్రుడికి ప్రథమ స్థానం ఇచ్చారు కదా. సో ఇక్కడ ప్రజాపతికి ఇచ్చారనమాట, అంటే బ్రహ్మకి ఇచ్చారనమాట. నెక్స్ట్ వరుణ స్థానం విష్ణువుకి ఇచ్చారనమాట. అలాగే ఇచ్చారండి. ఇది మనకి ఎవరి స్థానం ఎవరికి ఇచ్చారంటే అడగచ్చు. అనార్యుల పురోహితుడిని ఏమంటారంటే వృత్య అంటారు. వృత్య అంటే అనార్యుల అనార్యుల అంటే ఆర్యులు కాదు, అనార్యుల పురోహితుడు వృత్య. ఆర్యుల పురోహితుడు వేరు, అనార్యుల పురోహితుడు వేరు, వృత్య అనమాట. అశ్వమేధ యాగం అత్యంత ప్రాముఖ్యత పొందింది. అశ్వమేధ యాగం అనేటువంటి అత్యంత ప్రాముఖ్యం పొందింది అనమాట. దిక్కులకు అధిపతులు నిర్ణయించబడ్డారనమాట. దిక్ దిక్కులకి ఏం చేశారంటే అధిపతులు కూడా నిర్ణయించారండి. మనకి మలివేద నాగరికతలో నిర్ణయించారనమాట. మనం ఇలా తీసుకుంటే కనుక మనకి ఇంకా నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్, మనకి నార్త్ ఈస్ట్, సౌత్ ఈస్ట్, మనకి south west, west, north west అండి. ఇవి తీసుకుంటే కనుక మనకి ఏంటంటే మన నార్త్ను కుబేరుడికి స్థానం అండి. నార్త్ ఏంటంటే మనకి కుబేరుడి యొక్క స్థానం. మనకి సౌత్ ఏంటంటే మనకి యముడి యొక్క స్థానం అండి. ఈస్ట్ ఇంద్రుడు అంటే తూర్పుని ఇంద్రుడు అనమాట, పడమన వరుణుడు అనమాట. మనకి నార్త్ అంటే ఉత్తరం కదా, ఉత్తరం కుబేరుడి స్థానంగా డిసైడ్ చేశారనమాట. సౌత్కి ఏంటంటే మన దక్షిణానికి యముడి స్థానంగా డిసైడ్ చేశారు. అలాగే ఈశాన్యంలో సోమ అనేటువంటి దేవుడికి అధిపతిని చేశారండి. అలాగే మనకి అగ్ని అంటే ఆగ్నేయంలో అగ్ని, సూర్య నైరుతిలో మన సూర్యుడిని లేదా నిరృతి ఉన్నటువంటి రాక్షసులు కూడా ఉంటారండి దీనికి హెడ్ కానీ. నెక్స్ట్ వాయువు, వాయువులో వాయువు అనేటువంటి వారిని అధిపతులు నిర్ణయించారన్నమాట. అంటే మన మలివేద నాగరికతలో మాత్రమే దిక్కులకు అధిపతులు నిర్ణయించారన్నమాట. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. మనకి ఇంతటితో మనకి మలివేద నాగరికత అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ వేద వాగ్మయం కూడా నేర్చుకుంటే ఈ టాపిక్ కంప్లీట్ అవుతుందండి. అది నేను ఒక ఫైవ్ డేస్ తర్వాత వీడియోస్ చేస్తానండి. నోట్స్ అయితే ప్రిపేర్ అయ్యి ఉందండి. నోట్స్ ప్రాబ్లం కాదు, నేను కొంచెం టూర్ వెళ్తున్నామండి, అందుకని చెప్పేసి ఒక ఫైవ్ డేస్ మాత్రం నేను వీడియోస్ చేయలేకపోతున్నానండి. ఇంకండి మనకి వేద వాగ్మయం సంబంధించిన నోట్స్ కూడా రెడీగా ఉంది.